అయితే కనిపిస్తుంది. అయితే నేను ప్రజెంట్ వచ్చేసి దోహాలో ఖతారా అని పార్కింగ్ కాదు, పార్క్లో ఉన్నా అన్నట్టు. ఇక్కడ చూస్తే మన సేమ్ ఇంటి దగ్గర ఎట్లుంటుందో అట్లుంటుంది అన్నట్టు లొకేషన్ కనిపిస్తుంది కదా కతారా ఇది. చాలా అయితే ఇవన్నీ హోటల్స్ ఇక్కడ సైడ్ ఇది పెద్దది కనిపిస్తుంది చూడు, అవన్నీ హోటల్స్ ఇవి. ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే చాలా అంటే చాలా మంది పబ్లిక్ అయితే చాలా ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది అయితే నేనే, వేరేళ్ళు కాదు. ఇక్కడ మనకు లొకేషన్స్ అయితే నేను ఫస్ట్ టైం వచ్చిన, అంటే వచ్చిన ఇంతకుముందు అక్కడ కిందనే తిరిగేసిన అన్నట్టు. ఇక్కడ బిల్డింగ్ అయితే కనిపిస్తున్నాయి ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడ అందరు పిల్లలు ఆడుకుంటున్నారు. టోటల్ వచ్చేసి ఇక్కడ ఇంత పబ్లిక్ అంటే నాకంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి లొకేషన్లలో అప్పుడప్పుడు ఆడుకోవాలి కదా, కానీ మన ఆడుకునే ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? ఉన్న సమయంలోనే ఆడుకోవాలి, పాడుకోవాలి, మళ్ళీ ఏం తెలియనట్టు ఉండాలి. ఇదైతే ఇగో ఇట్లా ఉంది. ఇక్కడ అన్ని వెహికల్ కూడా టాప్కు తీసుకొచ్చారు. ఇది హైయెస్ట్ టాప్ అన్నట్టు. ఇంకొకటి అటు సైడ్ ఉంటుంది కానీ అది మనకు అంత ఐడియా లేదు దాని గురించి. ఈ కొండలు, గుహలు, గుట్టలు అన్నీ అప్పుడప్పుడు ఎక్కుతుంటే ఎంత ఆలోచించో తెలుసే కదా. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే నాకు తెలిసి ఒక 70% అయితే మన వాళ్ళగా ఉన్నట్టు పడుతుంది. ఎందుకంటే ఈ కోతి కోతి ఆ చేష్టలని మనోళ్ళే తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు చేయరు, తెలుసే కదా. ఇదైతే నేనే, వేరేళ్ళు కాదు, మళ్ళా వేరేళ్ళు అనుకున్నాను. ఈ గార్డెన్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. పీస్ఫుల్గా అందరు కిడ్స్ ఆడుకుంటున్నారు. ఇది వచ్చేసి దోహా ఖతారా. దోహా ఖతార్లో దీని పేరు వచ్చేసి కతారా. ఇక్కడైతే మనకు చాలా అంటే చాలా ఎగ్జైటీగా ఉండదు అన్నమాట.
ఇక్కడ అందరూ ఆడుకుంటున్నారు నాకు తెలిసి అయితే. అటు సైడ్ అయితే మనకు పార్కింగ్ ఉన్నది ప్రజెంట్ వచ్చేసి. మనమైతే ఇప్పుడు ఇదంతా తిరిగేసినాం కానీ ఇక్కడ ముందట వచ్చేసి మన ఇక్కడికి వెళ్ళి రైట్కి వెళ్ళినాం అనుకో, బిల్డింగ్స్ అన్నీ అవే ఉంటాయి అన్నట్టు టోటల్లీ. ఇక్కడ ఏదైనా అంటే ఇవి మొత్తం ఇక్కడ మన ఖత్తర్ మొత్తంలో ఎక్కువ బిజినెసింగ్ రన్ అయ్యేదంటే ఇగో ఇదే ఏరియా కతారా మెయిన్. అంటే ఇక్కడ అంటే మనకు ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుంది అంటే మనకి తెలీదు. మొత్తం గ్రీన్ గార్డెన్ అది తెలుసే కదా. ఎవరిని చూస్తే ఏదైనా నిల్చోబెట్టిర్రు అనుకుంటారు కానీ నేను నిల్చోబెట్టింది కూడా కాదు. ఇది ఎగ్జాక్ట్గా మనకి ఎట్లా అంటే ఇంటి దగ్గర గడ్డలు పోతాం చూసినావా, ఆ గడ్డల పైన గ్రాస్ పెట్టినట్టున్నది గ్రాస్. ఇంకా వచ్చేసి ఎక్కడైతే నాకైతే నేను నడుచుకుంటే ఎంత దూరం వచ్చినా నాకే తెలియదు. నేనైతే వచ్చేడు వచ్చేస్తున్నాను, ఎంత వస్తున్నానో నాకే తెలియదు. కానీ మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి ఏం లేదన్న, నేను ఇప్పుడు ఎంత పడితే 100 మీటర్స్ వచ్చిన, అంత కూడా ఎక్కువ కాలేదు. ఇక్కడైతే వచ్చేసి పావురాలు కనిపిస్తున్నాయి. పావురాలు అయితే ఇక్కడ ఎంత ఉంది, ఇంకా క్యూట్గా ఆడుకుంటున్నాయి మొత్తం. వావ్, అవన్నీ అక్కడేమో తినేస్తున్నాయి అన్నట్టు సంథింగ్ నాకు తెలిసి. చాలా అంటే చాలా ఎగ్జైటివ్గా ఉన్నాయి అన్నట్టు ఈ లొకేషన్స్ అయితే. నాకైతే చాలా అంటే చాలా నచ్చేస్తుంది. ఇక్కడనే వచ్చేసి సముద్రం ఉంటుంది, అక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా సముద్రం. ఇదంతా సముద్రం వచ్చేసి ఇదే వచ్చేసి కతారా అంటారు. అటు సైడ్ గ్రీన్ గార్డెన్ అని ఉంది కదా, అది టాప్ అన్నట్టు, ఇది లైట్. మనకైతే ఎగ్జైటీ అంటే ఎగ్జైటీగా ఉన్నది ఇక్కడికి వచ్చిన దానికైతే. ఇక్కడ అన్ని హోటల్స్ ఉన్నాయి. మా ఈ కంట్రీ ఆ కంట్రీ అని ఉండదు, ఏ కంట్రీ కావాలన్నా ఆ ఫుడ్ దొరుకుతుంది అన్నట్టు ఇక్కడ మొత్తం. సీ ఫుడ్ అయితే చాలా అంటే ఈ ఏరియాలో ఉంటుంది అన్నట్టు సీ ఫుడ్. ఇంతకుముందు అయితే ఇక్కడ ఈ వే నుంచి వచ్చేసిన అన్నట్టు లోపలికి ఎంట్రింగ్.
ఇక్కడ మెయిన్ ఖతర్ దోహా అని అంటే వచ్చేసి ఇందులోనే మనకు యాజువల్ మెయిన్ సిటీ అని అంటే ఇక్కడనే అనిపిస్తుంది. పెద్ద బిల్డింగ్స్ అయినా కానీ, ఇక్కడ మూన్ టవర్ అయినా కానీ, మొత్తం మూన్ టవర్ అట్లా లోపలి సైడ్కి ఉంటుంది అన్నట్టు కొంచెము ఇక్కడనే. ఇంకా ఇదంతా ఈ బిల్డింగ్స్తోనే ఇక్కడ లుకింగ్. ఇంక ఇది దాటేసినామనంటే మనకేముండదు. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, బోటింగ్ చేస్తున్నారు. ఇందులో అయితే నాకు తెలిసి బ్లర్ అవుతుంది. ఎంత డిస్టెన్స్కి వెళ్ళి గుంజినంటే నాకే తెలియదు. కనిపిస్తుంది ఇంత డిస్టెన్స్ ఆడికల్లా పలిగిపోతుంది అన్నట్టు. కొంచెం లైట్గా షేక్ చేసినాను మొత్తం అటు ఇటు అయిపోతున్నది ఇది. ఎందుకంటే మనది my iPhone కాదు కదా, my iPhone అయితే ఏం కాదు, ఏం కాకుంటుండే. ఇక్కడ వచ్చేసి పోలీస్ వెహికల్స్ అంటే ఇవే ఉంటాయి అన్నట్టు. ఇదే పోలీస్ వెహికల్, అది నాకు తెలిసి ఆడి, అది తెలిసి కదా వెహికలే ఆడి అది. ఇక్కడైతే చాలా అంటే ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి లుకింగ్ అయితే. నేనైతే కనిపిస్తున్నా బ్యాగ్ పెట్టేసిన ఎట్లుంటుంది తెలిసే కదా మనం. అలాగ అలాగ మొత్తం మన ఇంటి దగ్గర కాఫీ తోటలు ఎట్లుంటాయో ఈ చెట్లు అన్నట్టు ఈ చెట్లు అట్లా చూసుకుంటారు కొందరు. మన కాఫీ కాదు ఏం కాదు నార్మల్ది. అక్కడైతే సంథింగ్ ఏమో బెలూన్స్ ఎగరేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ నేను రావాల్సింది ఇందులోకే రావాలి మళ్ళీ కార్ తీసుకొని. ఇక్కడైతే సిటీ సెంటర్లో అంటే ఇక్కడ పక్కనే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఎట్లుందో చెప్పండి అందరూ లుకింగ్ అయితే. నేనైతే ఎట్లా కనిపిస్తున్నానో చెప్పచ్చు మీ అంతా. కతారా కతారా అంటే ఇది ఇంతే. ఇక్కడ మెయిన్ బ్రాంచెస్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పార్కింగ్, ఇక్కడ సెక్యూరిటీ సంథింగ్ ఏమో రాముడు. ఇక్కడ వచ్చేసి మనం ఈ మధ్యలోకి రెండు టవర్లు కనిపించేది అయితే ఏందని అంటే చెప్పన్నా. హొయ్, ఇక్కడ మధ్యలో రెండు టవర్లు ఉన్నాయి కదా, ఆ రెండు టవర్లతోని నీ మన దేంట్లో వీటిని ఏమంటారు, అవి కూడా హోటల్సే. ఎక్కువ మ్యారేజ్ చేసి అయితే వీళ్ళు హోటల్లోనే చేసుకుంటారు అన్నట్టు. మనమంటే ఇంటి దగ్గర అయితే మనం చిన్న షెడ్స్ అవి ఇవి సెటిల్మెంట్ చేసేసి చేసుకుంటాం, కానీ వీళ్ళు అట్లా కాదు. ఎక్కువ మొత్తంకి అయితే ఆల్మోస్ట్ ఈ హోటల్స్కే పంపిస్తారు అన్నట్టు మ్యారేజ్ చేసుకొని. మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాక మనం ఇంటి దగ్గరనే హనీమూన్ గిన్నె చేసుకున్నాం, కానీ వీళ్ళు అట్లా కాదు, ఈ ఏరియాకే వచ్చేసి హనీమూన్ కూడా చేసుకుంటారు అన్నట్టు.
కనిపిస్తుంది కదా ఈ కత్తారా టవర్స్ ఇవి. నేను ఎంత తిరుగుతానని నాకు అంతా గుర్తుకొస్తలేదు. హీరోనైతే వాకింగ్కి వచ్చిండు, ఎంతవరకు వస్తున్నాడు అంటే మనకే తెలియదు. Step hello hi తెలిసి పోలీస్ అది కావచ్చు. ఇది లాంగ్, చాలా అంటే చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది. కనిపిస్తుంది కదా ఇదైతే టవర్ సెట్ 200 మీటర్స్ ఇక్కడ రాసిర్రు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఎక్కడి నుంచి ఎండ్ అయిపోతుంది. ఈ చెట్ల మధ్యలో అయితే మన సేమ్ అంటే 5 స్టార్ హోటల్ ఎక్కువ ఉంది కదా, ఇది 3 స్టార్ కావచ్చు నాకు తెలిసి, నేను అనుకుంటున్నా. ఈ హోటల్లో కాదో కూడా తెలియదు, కానీ హోటలే అనుకునే అవసరం కూడా లేదు. చెప్పండి, దీని టైటిల్ అయితే నేను పెట్టాలనుకుంటున్నా. దీని టైటిల్ వచ్చేసి నేను పెట్టాలనుకుంటున్నది ఖత్తర్లో కొత్తూరు పోరాడు, దోహాలో దొంగ పోరాడు. ఎట్లుంది టైటిల్ అయితే అమేజింగ్ ఉంది కదా. ఇప్పుడైతే వీటిని నేను గెలకవుతున్నా. వావ్, ఎంత భయం పడతలో. ఇంటి దగ్గర అయితే ఇక్కడ నుంచి చూసి అక్కడ వెళ్ళిపోతాయి అన్నట్టు. నేను అంతా పడితే ఇంత డిస్టెన్స్లో ఉన్నా, ఎంత కూడా కాదు, ఇంత డిస్టెన్స్లో, చాలా డిస్టెన్స్ కూడా లేను నేను. అంత డిస్టెన్స్కి వెళ్ళిపోయినా ఒక్కటిసారి కనిపిస్తుంది కదా. ఎంత కొడితే నేను ఈ హోటల్ దగ్గరికి వచ్చిన అన్నట్టు. ఎట్లుంది ఎలా చూసుకోరు. Bye, see you tomorrow. Until then, please subscribe, please subscribe our YouTube channel RSPPRAVI707 YouTube channel subscribe చేసుకోండి అందరూ. ఇంకా మంచి మంచి కంటెంట్లు ఇస్తా అనుకుని కోరుకుంటున్నాను. ఇక్కడైతే కొత్త పువ్వులు ఉన్నాయి. ఇవి మన స్కూల్ ఉంటుంది. ఈ సిజర్స్ అయితే చెట్లు అయితే వీళ్ళైతే ఇక్కడ సిజర్ అంటారు అన్నట్టు వీటిని. మనం ఏమంటామంటే పువ్వులు చెట్లు అని అంటాం, కానీ వీళ్ళు అయితే సిజర్ అంటారు అన్నట్టు చెట్లని. ఇంగ్లీష్లో కత్తెరని సిజర్ అంటాం, వీళ్ళేమో చెట్లని సిజర్ అంటారు. ఇంకా ఏం చెప్పాలో నాకు కూడా అర్థమవుతలే అప్పుడప్పుడు. తలుచుకుంటే ఉండబుద్ధి కాదు, కానీ ఈడ కూడా రావి చెట్లు ఉన్నాయి.
ఎట్లుంది? అట్లుంటుంది భయ్యా, అట్లుంటుంది భయ్యా. Okay bye.